అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు శనివారం కాబట్టి రచ్చబండ వద్దులే అనుకున్నప్పటికీ మరి ఇందాక ఆర్ ఈరోజు ఉదయం కాస్త ఆలస్యంగా కొన్ని పరిణామాలు గమనించిన పిదప సరే కాసేపు రెగ్యులర్గా అరగంట కాకుండా ఒక పది నిమిషాలు ఈ విషయం మీద చర్చించాలి అని అనిపించింది. అదేమిటంటే మరి నిన్న సడన్గా ఒక ప్రముఖ ఛానల్లో, ఎక్కువ మంది నీలి ఛానల్ అనుకుంటూ ఉంటారు కావచ్చు కూడా, ఆ నీలి ఛానల్లో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేనతో కలిసి ప్రయాణం చేస్తుందని వచ్చింది. అంతవరకు బాగానే ఉంది. నేను సంవత్సరంన్నరగా చెప్తూనే ఉన్నా, ఈ మధ్యన ఇంకా గట్టిగా చెప్తున్నా. నిన్న రచ్చబండలో కూడా చెప్పుకోవటం జరిగింది వస్తుంది అని. ఎందుకంటే ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారిని మరి భీమవరంలో ఓడించాలి అని ఆయన పిలిపించారో అప్పుడే నేను చెప్పడం జరిగింది. ఇది చూసే కంగారు పడుతున్నావు, ఆయన యాభై వేల మెజార్టీతో నెగ్గటమే కాదు, ఇంకొక పార్టీ కూడా మీ వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు కూడా వీరితో కలుస్తారు అని చెప్పి కూడా నేను అనటం జరిగింది. ఆ తర్వాత టీవీ ఆ టీవీలో చెప్పారు పన్నెండు అసెంబ్లీ స్థానాలు, ఒక ఆరు పార్లమెంట్ స్థానాలు కోరుకుంటున్నట్టుగా. అది నిజమా కాదా అన్నది పక్కన పెడితే సమ్ కలిసి వెళ్ళాలి అనే ఆలోచన గురించి ఆలోచిస్తున్నారు అన్నదైతే స్పష్టం, ఎప్పటి నుంచో స్పష్టం. కానీ మరి ఇంతలో మరి వైసీపీ ఉలిక్కిపడింది. మరి వారికి తెలియకుండా మరి ఆ టీవీ వారు ఆ వార్త వేసినట్టున్నారు. అంటే దాన్ని ఎలాగైనా సరే ఆదిలోనే మరి ఏదో రకంగా ఎలా అయితే ఇంకా కలిసిపోయినప్పటికీ కూడా ఈరోజు కూడా పవన్ కళ్యాణ్ గారు పేరు మీద ఒక పది ఎంపీలు యాభై ఎమ్మెల్యేలు ఉంటేనే పవన్ కళ్యాణ్ గారు పొత్తు అంటున్నారు, లేకపోతే లేదంటున్నారు అని ఏదో రకరకాలుగా మా ఆ ప్రస్తుత యూసరా రైకాపాగాళ్ళు మరి ఇలా తయారు చేసి వదులుతున్నారు. మీరెంత కవ్వించినా కనికరమే కానీ కసి రేగటం లేదురా బాలక అని మాయాబజార్లో రంగారావు చెప్పినట్టే మరి అటు కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా పెద్ద సీరియస్గా మిమ్మల్ని తీసుకోవట్లేదు. సరే, అది అలా ఉండగా మరి ఇప్పుడు ఈ పులి మీద పుట్టలాగా ఈ భారతీయ జనతా పార్టీ కూడా కలిస్తే మన పరిస్థితి ఏమిటి, ఆ టీవీలో వచ్చింది నిజమైతే మన పరిస్థితి ఏమిటి అని చెప్పి మరి కొందరిని ఉసిగొల్పినట్టుగా తెలిసింది. మరి ఆ కొందరు మరి గతంలో కొందరి చేతిలో కొంచెం ఇబ్బంది పడ్డవారే వారు మీడియాలో. మరి వారు కేవలం ఒక డెబ్బై ఐదు సీట్లు ఎమ్మెల్యేలు, ఒక పన్నెండు ఎంపీలు ఉంటేనే పొత్తు ఉంటుంది అని ఒక మీడియాలో, అదే మీడియాలో ఏమి ఏ ఏ నీలి ఛానల్ అని ప్రజలు అనుకుంటున్నారు. నీళ్ళు కావచ్చు కాకపోవచ్చు, బట్ అది అనటం, మళ్ళీ అనధికార ప్రతినిధిని పిలిచి ఈ రకంగా ఇంటర్వ్యూ చేసి ఇలాగా అనిపించటం, అఫ్కోర్స్ అది వాళ్ళ పార్టీ అంతర్గత వ్యవహారం అయినప్పటికీ ఈ మూడు పార్టీల చెలిమి కోరుకునే ఒక వ్యక్తిగా ఉంటుంది అని విశ్వసించిన ఒక వ్యక్తిగా ఎలాగో ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఎన్ని అంటే దీని వెనక నేను చెప్పేది ఆ మాట్లాడిన వ్యక్తి ప్రమేయం గురించి కాదు, నేను చెప్పేది మాట్లాడించిన వ్యక్తి ప్రమేయం గురించి నేను చెప్తున్నా. ఇటువంటి వ్యర్థ ప్రయత్నాలు మరీ ఎక్కువగా చేస్తే మరి నాకు తెలిసి ఆ మాట్లాడించిన వారిని ఏమీ చేయలేకపోయినప్పటికీ మాట్లాడిన వారే మరి ఏమన్నా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందేమో అని నేను భావిస్తున్నా. చూద్దాం, పొత్తు ఉంటుందా ఉండదా. ఉంటుందనే నేను మళ్ళీ ఈరోజు కూడా డంకా బజాయించి చెప్తున్నా. ఇటువంటి ఉడత ఊపులకు బ- బలం బలంగా ఉన్న కూటమికి ఇటువంటి ఉడత ఊపుల వలన ఎటువంటి ఇబ్బంది ఉండదు.
It will be ignored. And ఇది చూసి ఎవరు ఎటువంటి అపోహలు పెట్టుకోవాల్సిన పని ఏమాత్రం అవసరం లేదు అని చెప్పడానికి నేను, ఎందుకంటే కొందరు ఈ చెలిమిని కాంక్షించే కొందరు ఓహో ఎవడో మాట్లాడేశాడు, మాట్లాడినోడో పెద్ద మహానాయకుడు కావచ్చు, అతను మహానాయకుడే కావచ్చు, కానీ టైం will tell ఆ మహానాయకుడు చెప్పింది కరెక్ట్ అయిందా, నేను చెప్పింది కరెక్ట్ అయిందా అనేది టైం will tell. నేను గతంలో చెప్పా, నలుగురితో ప్రారంభమైంది, అఫ్కోర్స్ ఎప్పుడో నా ఒకటితో అయింది, నలుగురితో ఆనం రామనారాయణ గారు, శ్రీధర్ రెడ్డి గారు, శ్రీదేవి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారితో ప్రారంభమైంది. త్వరలో ఒక నాలుగు నెలల్లో అది నలభైగా మారుతుంది అని చెప్పడం జరిగింది. చూశారు కదా, ఇప్పుడు అది నలభైగా మారింది. ఆ నలభై ఎనభైగా మారుతుంది. అలాగే ఎలా అయితే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని రకాలుగా ఎవరు ఎలా మాట్లాడినా ప్రజా సంక్షేమం కోసం ముందుకెళ్తున్నారో, అదే రకంగా భారతీయ జనతా పార్టీలో ఉన్న ప్రముఖ నాయకులు, నేను చెప్పేది గోముఖ నాయకుల గురించి కాదు, ప్రముఖ నాయకుల గురించి చెప్తున్నా. ప్రముఖ నాయకులు ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తూ మరి ఒక బలమైన కూటమిగా, అంటే ఈ ప్రత్యర్థిని కొట్టడానికి పెద్దగా అవసరం లేదు, అయినప్పటికీ కూడా కలిసే మనం ప్రజా సంక్షేమం కోసం, కూలిపోయిన ఆంధ్రప్రదేశ్ని నిలబెట్టడం కోసం, ఆగిపోయిన అమరావతిని, పారని పోల పోలవరాన్ని పారించడం కోసం, పోలవరం ద్వారా నీటిని పారించడం కోసం, ఆగిపోయిన అమరావతిని తిరిగి త్వరితగతిన పూర్తి చేయటం కోసం అందరూ కలిసి, ఈ మూడు పార్టీలకి ఆంధ్రులందరూ కలిసి ఒక అద్వితీయమైన విజయాన్ని అందజేసి ఇప్పుడున్న పాలక పక్షానికి తిరుగులేని కుక్క కాటుకు చెప్పు దెబ్బల సమాధానం చెప్తారని నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. చెయ్యాలి అని చెప్పి మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను.